Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. మొన్న అనగా ఆగస్టు ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వేళా విశేషం ఏమిటంటే శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారి నూట నాలుగవ జయంతి. ఈ సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారు రాసిన ఒక కథతో వారికి నివాళి అర్పించుకుంటూ ఈనాటి కథాపఠనం. కథ చివరిలో తిలక్ గారి గురించి నరసాపురం వాస్తవ్యులు శ్రీ చక్రావధానుల రెడ్డప్ప ధవేజీ గారి ఒక శీర్షిక చదువుతాను. కథాభారతి పాత శ్రోతలకు గుర్తు ఉండే ఉంటుంది. తిలక్ గారి కథ చదవటం ఇది మొదటిసారి కాదు. మే జూన్ నెల రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారి కథ ఆశాకిరణం రెండు భాగాలుగా రెండు ఆదివారాలు వినిపించిన వైనం. ఆ రెండు కథలను త్వరలో కథాభారతి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. తిలక్ గారి కథాభిమానులకు ఆ కథను వినే అవకాశం త్వరలో కథాభారతి సాంకేతిక వర్గం కలిగింపనుంది. ఆగస్టు ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో తణుకు వద్ద మండపాక గ్రామంలో జన్మించిన శ్రీ బాలగంగాధర్ తిలక్ చిన్న వయసులో అంటే జూలై ఒకటో తారీఖు పంతొమ్మిది వందల అరవై ఆరులో నలభై ఐదేళ్లకే అమరుడై తెలుగు సాహితీలోకంలో తనకంటూ ఒక వరవడిని సృష్టించుకుని సాహితీ పుటల మీద తన సంతకాన్ని స్వచ్ఛంగా నిలిపి హడావుడిగా వెళ్ళిపోయాడు. తిలక్ రాసిన కవితా సంకలనం అమృతం కురిసిన రాత్రికి మరణానంతరం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. తెలుగువారు తప్పక చదవవలసిన వంద పుస్తకాల జాబితాలో తిలక్ గారి అమృతం కురిసిన రాత్రి ఉండి తీరాలి. ఈ వాక్యాలతో ఈనాటి కథాపఠనం శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారి కథ నవ్వు. రామచంద్రరావు ఎప్పుడూ నవ్వుతూ కనిపిస్తాడు. అతనికి నవ్వడం ఒక స్వభావమైపోయినట్టు, కష్టాలు చీకాకులు అతనికి దూరంగా తొలగి ఉంటాయన్నట్టు అనిపిస్తుంది. ఊళ్ళో అందరినీ అతను నవ్వుతూ పలకరిస్తాడు. అందరూ అతనికి స్నేహితులు. అతను పక్కనుంటే మూర్తికి ఒళ్ళంతా తేలికపడినట్టు, ఉదయపు నీరెండ వంటి ఉత్సాహం వచ్చినట్టు అనిపిస్తుంది.
మూర్తికి సమస్యలు చాలా ఉన్నాయి. కానీ ఆ సమస్యలన్నీ రామచంద్రరావు ఎదురుగా ఉన్నంతసేపు మంచు విడిపోయినట్లు మాయమైపోతాయి. కానీ మూర్తికి ఎప్పుడూ ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఎందుకు ఇతని వదనాన ఒక విషాదరేఖ గాని విసుగు గాని కనిపించవు? ఏ జీవిత రహస్యం ఇతనికి తెలుసును? సుఖంలోని ఆనందంలోని ఏ కీలకాన్ని ఇతను వశపరుచుకున్నాడు? తీరా చూస్తే రామచంద్రరావు సామాన్యుడు. ఆస్తి హోదా ఉన్నవాడు కాదు. ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు. నా అన్నవాళ్లెవరూ ఉన్నట్టు కనపడరు. అతను ఒంటరివాడు. ఏలూరు నుండి వచ్చే బస్సు ప్రమాదానికి లోనయిందని, ప్రయాణికులకి చాలామందికి గాయాలు తగిలాయని విన్నాడు మూర్తి. వారిలో రామచంద్రరావు ఒకడని తెలిసినప్పుడు చాలా బాధపడ్డాడు మూర్తి. కంగారు పడ్డాడు. సరాసరి టిక్కెట్ కొనుక్కుని ఏలూరు వెళ్ళి ఆసుపత్రికి వెళ్ళాడు. గాయపడిన వారిలో రామచంద్రరావును గుర్తించడం కష్టమైంది. అతనికి తలకి చెంపలకి కట్లు ఉన్నాయి. అతనికి స్పృహ లేదు. మూర్తి గాభరా పడ్డాడు. తక్కిన గాయపడిన వారందరి దగ్గర వారి వారి భార్యలు తల్లిదండ్రులు ఉన్నారు. రామచంద్రరావు మాత్రం ఒంటరిగా మృత్యువుకి బ్రతుకికి మధ్య ఉన్న మసక మసక అంచు మీద ఉన్నాడు. మూర్తికి కళ్ళ నీళ్లు తిరిగాయి. ఇంత ఉత్తముడికి ఎందుకిటువంటి గతి పట్టింది అనుకున్నాడు. అతని మంచం ప్రక్కన ఒక కుర్చీ మీద కూర్చున్నాడు మూర్తి. స్పృహ రాగానే తనని చూస్తాడని, కాగులించుకుని ఏడుస్తాడని అనుకున్నాడు. తనకి ఏడుపు వచ్చేస్తుంది. ఎలాగా ఇతనికి ధైర్యం చెప్పి ఓదార్చడం? ఎప్పటికోగాని రామచంద్రరావుకి స్పృహ రాలేదు. అతడు కొంచెం కదలడం మొదలుపెట్టాడు. మూర్తి గుండెలు కొట్టుకున్నాయి. దుఃఖంతో ఆనందావేశంతో రామచంద్రరావు కళ్ళు తెరిచాడు. ఓ నిమిషం తదేకంగా మూర్తికేసి చూశాడు. బతికే ఉన్నానా అంటూ నవ్వాడు. సన్నని చిన్నని నవ్వు హాయిగా మొగ్గవిడి తెల్లని పువ్వురేకులను విచ్చుకుంటున్నట్టు. మూర్తి షాక్ తిన్నాడు. అలాంటి విపత్ సమయంలో కూడా అతను నవ్వగలడని అనుకోలేకపోయాడు. తర్వాత రోజున మాటల సందర్భంలో అతని చేతిని తన చేతిలోకి తీసుకుంటూ మూర్తి అన్నాడు, రామం, నీవు పెళ్లి చేసుకోవాలి. ఇటువంటి సమయంలో నీకు భార్య ఉంటే ఎంత పరిచర్య చేసేది? ఇలా ఒంటరిగా ఎన్నాళ్ళు ఉంటావు?
రామచంద్రరావు జవాబుగా నవ్వాడు. సరళ కనుక అంగీకరించి ఉంటే రామచంద్రరావుకి ఈ ఒంటరితనం ఉండేది కాదు. సరళ రామచంద్రరావుకి దూరపు బంధువుల అమ్మాయి. సన్నగా నాజూకుగా ఉంటుంది. ఆమె కళ్ళల్లో తెలివైన వెలుతురు ఉంది. సరళ రామచంద్రరావు కలిసి చదువుకున్నారు. అప్పుడే వారిద్దరికీ స్నేహం కలిసింది. ఆ స్నేహం ప్రేమగా మారినట్లు కూడా మూర్తికి తెలుసును. రామచంద్రరావు మూర్తితో అన్ని సంగతులు చెప్పేవాడు. ఆమె తనని తప్పకుండా పెళ్లి చేసుకుంటుందన్న విశ్వాసాన్ని ప్రకటించేవాడు. సరళ తల్లిదండ్రులు కూడా ఏనాడూ వీరిరువురి స్నేహానికి అభ్యంతరం చెప్పలేదు. సరళ తల్లిదండ్రులు కలవారు. సరళ ఒక్కర్తే వారి సంతానం. రామచంద్రరావుకి సరళతో పెళ్లి జరగాలని, దానితో అతని ఒంటరితనము, ఆర్థిక సమస్య రెండూ తీరి సుఖిస్తాడని నిజమైన నిర్మలమైన స్నేహితుడైన మూర్తి ఎంతో ఆశించేవాడు. రామం, నువ్వెప్పుడైనా ఆమె అభిప్రాయం తెలుసుకున్నావా అని అడిగాడు మూర్తి రామచంద్రరావుకి ఉద్యోగం వచ్చిన రోజున. సమయం రాని అన్నాడు రామచంద్రరావు. రెండు మూడు నెలల అనంతరం సరళ రామచంద్రరావులు పార్కులో కలుసుకున్నారు. విద్యుద్దీపాల కాంతి సప్తమి వెన్నెలా కలిసి వీరు కూర్చున్న బెంచి మీద విచిత్రంగా పడింది. రామచంద్రరావు తన మనస్సులోని అభిప్రాయాన్ని విప్పి చెప్పాడు. కాని ఆ క్షణాన సరళ వివేకం ఆమె హృదయ దౌర్బల్యాన్ని జయించింది. రామం, నీ ఆస్తి ఎంత అని అడిగింది. ఒక పాత పెంకుటిల్లు, అదైనా మా ఊళ్ళో ఉంది అన్నాడు రామచంద్రరావు. భూమి గట్రా ఏమైనా అని ప్రశ్నించింది సరళ. సెంటు భూమి కూడా లేదు అని కులాసాగా జవాబు చెప్పాడు రామచంద్రరావు. నీ జీతం ఎంత అని అడిగింది సరళ. నూట ఇరవై రూపాయలు అన్నాడు రామం. సరళ నిట్టూర్చింది. ఆమె తన సాధక బాధకాలు, అవసరాలు, అలవాట్లు, తన తల్లిదండ్రుల కనీసపు కోర్కెలు అన్నీ చెప్పింది. చివరికి ప్రేమ, ఇష్టము మొదలైన దౌర్బల్యాలకి లోబడి తన సుఖాన్ని, భద్రతని బలి ఇచ్చుకోలేనంది.
నువ్వంటే నాకెప్పుడూ ఇష్టమే, కానీ నా జాగ్రత్తలో నేనుండాలిగా అంది. పార్కులోంచి రామచంద్రరావు యువతలికి రాగానే మూర్తి ఎదురై, ఏమైంది ఏమైంది అని ఆతృతగా అడిగాడు. నిరాకరించింది అన్నాడు రామచంద్రరావు. మూర్తికి కోపం వచ్చింది రామచంద్రరావు మీద. అతనంత తాపీగా జవాబు చెప్పినందుకు కాదు, అతని పెదాల మీద నిశ్చలంగా నిలిచిన చిరునవ్వును చూసి. ఏ ప్రేమ వైఫల్యానికి మనుషులు ఆత్మహత్య చేసుకుంటారో, ఏకాంతంలో పడి ఏడ్చి ఏడ్చి కృశించిపోతారో, అటువంటి దానికి హాయిగా నవ్వగలిగే ఈ రామచంద్రరావులోని విశేషం ఏమిటి? ఇంత కులాసా, ఇంత ధీమా ఎక్కడని అవి విస్తుపోయాడు మూర్తి. సరళకి వివాహమైంది. పెళ్లికి రామచంద్రరావు వెళ్ళాడు. వెళ్ళి నాలుగు రోజులు ఇటు ఆడపెళ్లివారితో అటు మగపెళ్లివారితో కలుపుగోలుతనంగా తిరిగాడు. అత్తింటికి వెళుతున్న సరళతో, నీ భర్త రూపసి ఉత్తముడు కూడా, నువ్వు ఎప్పుడూ సుఖంగా ఉండాలని కోరుతున్నాను. వచ్చే ఏడాదికి నువ్వు పాపాయినెత్తుకుని రావాలి సుమా అన్నాడు. అతని స్నేహ స్నిగ్ధ కంఠస్వరానికి సరళ హృదయం ఆర్ద్రమైంది. కృతజ్ఞతతో సిగ్గుతో thanks అంది. కాని రామచంద్రరావు మనసారా కోరిన అదృష్టం ఆమెను వరించలేదు. ఏడాదికే ఆమె విధవరాలై తిరిగి వచ్చింది. రామచంద్రరావు చూడటానికి వెళ్ళాడు. ధైర్యం చెప్పాడు. అలాగ ప్రతిరోజూ వెళ్ళి ఎన్నో కబుర్లు కథలు చెప్పేవాడు. ఆమె దుఃఖం నుండి కోలుకుంది. ఇంకా ఇతని అవసరం తీరిందనుకున్న సరళ తండ్రి రామచంద్రరావుని చాటుగా పిలిచి, నువ్వు రోజూ ఇలా రావడం బావుండదు, లోకం ఏదైనా అనుకుంటుంది అన్నాడు. రామచంద్రరావు నవ్వుతూ, మీరు చెప్పింది నిజమే, ఇంకా నేను రాను అని వెళ్ళిపోయాడు. మళ్ళీ సరళ దగ్గరకు ఎన్నడూ వెళ్ళలేదు. రామచంద్రరావు ఒక మూడు గదుల వాటా తీసుకుని అద్దెకు ఉంటున్నాడు. ఒక గది వంటగదిగా ఉపయోగించుకుని స్వయంగా వండుకు తింటాడు. తొమ్మిదింటికల్లా స్నానం చేసి భోజనం చేసి తెల్లని దుస్తులు వేసుకుని ఆఫీసుకు బయలుదేరుతాడు. దారిలో కిల్లి కొట్టు పోలయ్యని, ప్లీడరు రాఘవరావు గారిని, వెంకయ్య మాస్టార్ని, పెరుగు అమ్ముకుని బతికే గోవిందమ్మని అందరినీ నవ్వుతూ పలకరిస్తూ ఆఫీసుకు వెళతాడు. ఆఫీసులో అందరూ అతని మిత్రులు. ఆఫీసరు కూడా రామచంద్రరావు అంటే దయగా అభిమానంగా ఉంటాడు. కానీ రామచంద్రరావుని దురదృష్టమే వరించింది.
ఆఫీసు రిట్రెంచ్మెంట్లో పైవాళ్లు అతన్ని ఉద్యోగం నుండి తొలగించి వేశారు. మూర్తి చాలా ఆందోళన చెందాడు. ఇక మీద రామచంద్రరావుకి గడిచే విధానం లేదు. అయినా రామచంద్రరావు ఏమీ బెదిరిపోలేదు. పైగా మూర్తికి అతను నవ్వుతూ ధైర్యం చెప్పాడు. ఉద్యోగం పోయిన రెండు రోజులకే రామచంద్రరావు తన స్వగ్రామం వెళ్ళాడు. ఓ నెల్లాళ్లపాటు అక్కడే ఉండి అతని పాత పెంకుటి లోగిలి అమ్మివేసి మూడు వేల రూపాయలు చేత్తో పట్టుకుని తిరిగి వచ్చాడు. ఈసారి పాత మూడు గదుల పోర్షన్ వదిలేసి ఒకే ఒక గది అద్దెకు తీసుకున్నాడు. ఒక టైపు మిషన్ కొని ఇచ్చట టైపు చేయబడును అని బోర్డు కట్టాడు. ఈ మూడు వేలు ఎన్నాళ్ళు వస్తుంది? ఈ టైపు వల్ల వచ్చే ఆదాయం ఏం సరిపోతుంది? నీ భవిష్యత్తు ఎలాగా అని ఆతృత కనపరిచాడు మూర్తి. రామచంద్రరావు నవ్వాడు. ఎవరి భవిష్యత్తు మాత్రం ఎవరు చెప్పగలరు మూర్తి? మనం చేసుకున్న కట్టుదిట్టాలు నిజంగా రక్షిస్తాయా అన్నాడు. రామచంద్రరావు తన స్వగ్రామం వెళ్ళిన రోజులలో సరళ తండ్రి చనిపోయినట్టు, ఇంటి యాజమాన్యమంతా సుకుమారమైన సరళ మీద పడినట్టు తెలుసుకున్నాడు. ఒకసారి సరళను చూసి వచ్చాడు. ఆరు నెలలు గడిచాయి. రామచంద్రరావుకి తీవ్రమైన జబ్బు చేసింది. పదిహేను రోజులైనా జ్వరం తగ్గుముఖం పట్టలేదు. మూర్తి భయపడ్డాడు. తిన్నగా సరళ ఇంటికి వెళ్ళాడు. రామచంద్రరావు పరిస్థితిని వివరించి చెప్పాడు. మీరు అతని బాధ్యత వహించాలి. ఒకనాడు మీరు అతన్ని మోసగించారు. కానీ అతను ఏనాడూ మిమ్మల్ని నిందించలేదు. డబ్బుతో ఏమైనా కొనవచ్చును గాని అటువంటి అమృత హృదయాన్ని పొందలేము. మృత్యుముఖంలో ఉన్న అతన్ని కనికరించండి. లోకం ఏమనుకుంటుందో అనుకుని సంశయించకండి. ఒక్కడూ ఆ చిన్న గదిలో చీకటిలో బాధతో వ్యాధితో చివికిపోతున్నాడు. వివేకం కన్నా హేతువు కన్నా హృదయధర్మం గొప్పది. ఈ సత్యాన్ని ఇప్పుడైనా మీరు తెలుసుకోరా అని మూర్తి ప్రాధేయపడ్డాడు. అతను తల పైకెత్తి చూసి సరళ చెక్కిళ్ళు కన్నీళ్లతో తడిసి ఉన్నాయి. పదండి, నేను మీతో వస్తున్నాను అంటూ సరళ ఎలా ఉన్నది అలా బయలుదేరింది. రామచంద్రరావుని జాగ్రత్తగా సరళ ఇంటికి మార్చారు. పక్క గదిలో డాక్టరు ఇతను బతుకుతాడనే నమ్మకం లేదని చెప్పడం అప్పుడే మెలకువ వచ్చిన రామచంద్రరావుకి వినిపించింది. భయాందోళనతో కన్నీటితో సరళ, మూర్తి రామచంద్రరావు దగ్గరకు వచ్చి నిలబడ్డారు.
నేను డాక్టర్ చెప్పింది విన్నాను, దానికింత భయమెందుకు అన్నాడు రామచంద్రరావు. అతని పెదవుల మీద చిరునవ్వు నిలిచి ఉంది. కష్టాల్ని, బాధల్ని, చివరికి మృత్యువును కూడా లక్ష్యం చెయ్యని చిరునవ్వు. అంత ఆందోళనలోనూ ఆశ్చర్యచకితుడయ్యాడు మూర్తి. కాని రామచంద్రరావు సరళ సపరిచర్యలలో, మూర్తి నిరంతర సాన్నిధ్యంలో, పట్నం నుండి పిలిచిన పెద్ద డాక్టర్ల సహాయంతో వ్యాధి నుండి విముక్తుడయ్యాడు. సరళ అతన్ని తన ఇంట్లో ఉండిపొమ్మని కోరింది, పూర్తిగా ఆరోగ్యం కోలుకునే వరకు. మూడు నెలల అనంతరం సంపూర్ణ ఆరోగ్యవంతుడైన రామచంద్రరావు తన కృతజ్ఞతను తెలియజేసి వెళ్ళిపోతానన్నాడు. నా గదికి వెళ్ళిపోతాను, మళ్ళీ టైపు మొదలు పెట్టాలి, సెలవిప్పించు అన్నాడు. అయితే నేను వస్తాను, ఆ ఒక్క గదిలో మనమిద్దరము ఎలా ఉండడం అంది సరళ. నువ్వు రావడమేమిటి, నాతో ఉండడమేమిటి అన్నాడు రామచంద్రరావు తెల్లబోయి. మరి భార్య భర్తను వదిలి ఉంటుందా అంది సరళ తల వాల్చి ఓరగా చూస్తూ. ఈసారి నిజంగా రామచంద్రరావు సిగ్గుపడిపోయాడు. అతను తెప్పరిల్లి చటుక్కున ఆమెను కౌగిలిలోకి తీసుకున్నాడు. సరళ రామచంద్రరావుల వివాహం నిరాడంబరంగా జరిగింది. మూర్తి ఉత్సాహానికి పట్టపగ్గాల్లేవు. మొదటి రాత్రి రామచంద్రరావు జుట్టులోనికి వేళ్లు పోనిస్తూ మృదువుగా అడిగింది సరళ, మీరు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు, కారణం ఏమిటి నాకు చెప్పరు? రామచంద్రరావు కళ్లలో గత స్మృతుల నీడలు బరువుగా నల్లగా కదిలాయి. కిటికీలోంచి చీకట్లోకి అలాగ కొంతసేపు చూస్తూ నిలుచున్నాడు. అతని కంఠస్వరం గంభీరంగా మారిపోయింది. నా పదహారో ఏట నేను, మా అమ్మ, నాన్న, మా చెల్లెలు, తమ్ముడు భద్రాచలం వెడుతున్నాం. నేను అనారోగ్యంతో సన్నగా నీరసంగా ఉండేవాణ్ణి. ఎప్పుడేమైపోతానో అని అమ్మా నాన్న భయపడుతుండేవారు. భద్రాచలరాముని దర్శనంతో నేను ఆరోగ్యవంతుణ్ణి అవుతానని వారి నమ్మకం. అందుకే భద్రాచలం వెడుతున్నాం. పాపికొండల దగ్గర హఠాత్తుగా మా పడవ బోల్తా కొట్టింది. కారణం ఏమిటో ఇప్పటికీ నాకు తెలియదు. నేను స్పృహ లేకుండా ఒక ఒడ్డుకు కొట్టుకుపోయాను. తెలివి వచ్చేసరికి నా చుట్టూ జనం ఉన్నారు. మరి కాస్త దూరంలో మా తల్లిదండ్రుల, సోదర సోదరీల శవాలు పడి ఉన్నాయి. వాళ్ళందరూ చచ్చిపోయారు.
ఒక్కసారిగా నేను దిక్కులేని వాడినయ్యాను. ఒక్కసారిగా అపార దుఃఖం నన్ను నిశ్చేష్టితుణ్ణి చేసివేసింది. గుండెలు పగిలిపోయినాయి. మళ్ళీ అదే నదిలో దూకి చచ్చిపోదామనుకున్నాను. కానీ ఒక మెరుపులాగా నా మనస్సులో ఏదో మెరిసింది. ఈ సృష్టి, ఈ జీవితము అంతా ఒక హాస్యం. దీనికి ఒక నియమము, నిర్ణీత పద్ధతి అంటూ లేవు. ఉన్నా ఉనికి తెలియదు. మనం తెలుసుకోలేము. ఎవరో తెనువెనుక నుండి మనల్ని ఇలా ఆడిస్తున్నారు. ఇది పెద్ద జోక్, నవ్వులాట. లేనిదే అనారోగ్యంతో ఎప్పుడేమవుతానో అన్న నేను బతకడమేమిటి? నిండు ఆరోగ్యంతో ఆశలతో ఉన్న వాళ్ళు పోవడమేమిటి? ఈ అద్భుతమైన హాస్యనాటకంలో నేను ఒక పాత్రని. కష్టాలకి, భయాలకి, రేపటి బాధలకి ఆందోళన చెందడం ఎంత తెలివి తక్కువ సరళా. ఈ కాసేపటి బతుకుని సంకుచితత్వంతో, సందేహంతో, ద్వేష విషంతో నింపుకోవటం ఎంత మూర్ఖత్వం సరళ. ఈ మాటలకి సరళ చలించిపోయింది. విద్యుద్దీపాల కాంతిలో అతని కళ్ళు చెమ్మగిలినట్లు అనిపించిందామెకు. అతన్ని గుండెలకు హత్తుకుని, నేను నిన్ను వదలను రాము అని అర్థం లేకుండా ఆవేశంగా అంది. రామచంద్రరావు చల్లగా నవ్వాడు. తెల్లని మల్లెపువ్వు విరిసినట్టు, స్వచ్ఛమైన హిమకణం సూర్యరశ్మిలో మిలమిలా మెరిసినట్టు. సరళకి అర్థమైంది, అతని నవ్వు ఒట్టి నవ్వు కాదని, అతని నవ్వు వెనకాల భయంకర విషాదముంది, వేదాంతం ఉంది. కానీ ఈనాటి వరకు మూర్తికి మాత్రం అతని నవ్వుకి కారణం తెలియదు పాపం. అదండి పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారి కథ నవ్వు. కథ ముందుగా చెప్పినట్టు తిలక్ గురించి నరసాపురం వాస్తవ్యులు శ్రీ చక్రావధానుల రెడ్డప్ప ధవేజీ గారి ఒక వ్యాస శీర్షిక శతవసంతాల అమృతం. ఒకే నదికి ఎన్నో పాయలుంటాయి, ఒకే రంగుకి ఎన్నో ఛాయలుంటాయి.
భాషోద్యమం కూడా అటువంటిదే. తెలుగు కవిత్వం కొత్తదారులు పడుతున్న కాలంలో అనేక మంది కవులు కొత్త కూడలిలో నిలబడి తమకు నచ్చిన బాటలో ప్రయాణం చేశారు. కొందరి బాటలు రియలిజం వైపు, మరి కొందరి బాటలు సర్రియలిజం వైపు, ఇంకొందరి బాటలు మిశ్రమిజం వైపు, క్షమించాలి పింగళి గారికి నమస్కారం, సాగితే ఒక్కని బాట మాత్రం అనుభూత్యమృతం వైపుగా సాగింది. జీవితంలో ఎన్నో అనుభూతులుంటాయి. అవి అన్నీ ఒకేలా ఉండవు. అమృతతుల్యమైనవి ఉంటాయి, హాలాహలాన్ని పంచినవి ఉంటాయి, ఆనందపు జల్లులు ఉంటాయి, అగ్నిని జల్లినవి ఉంటాయి. ఇవన్నీ కావాలంటే ఆ బాట దేవరకొండ బాలగంగాధర్ తిలక్ని చదవాలి. నా కవిత్వం కాదొక తత్వం, మరి కాదు మీరనే మనస్తత్వం, కాదు ధనికవాదం సామ్యవాదం, కాదయ్యా అయోమయం జరామయం. ఇది తిలక్ అతని కవిత్వం గురించి చెప్పుకున్నది. నిజంగానే తిలక్ ఎప్పుడూ యువకుడే. తిలక్ తన కలంలో త్యాగశక్తి, ప్రేమరక్తి, శాంతిసూక్తి కలగలిపిన సిరాతో అనుభూతి కవిత్వం రాశాడు. అందుకే తిలక్ను చదువుతుంటే అద్దం ముందు నిలబడి చూసుకున్నట్లుంటుంది. ఒక్కోసారి నల్లగా నిగనిగలాడే జుట్టు, ఇంకొకసారి తెల్లగా ముగ్గుబుట్టలాంటి జుట్టు, మరొక్కసారి గోదారి పాయలల్లే రంగుల జుట్టు కనబడ్డట్టుగా ఉంటుంది ఆయన కవిత్వం. దేనినైనా సూటిగానే చెబుతాడు. గతమంతా తోలుబొమ్మలాడిన ఒక తెర, వర్తమానం నీ కన్నుల కప్పిన ఒక పొర. రెండు వాక్యాలలో జీవితాన్నంతటినీ తేల్చిపారేశాడు. ఇంత సూక్ష్మంగా కవిత్వం చెప్పటం అందరి వల్ల సాధ్యం కాదు. తిలక్ వల్ల అయ్యింది. ఎందుకంటే అతను అమృతం తాగినవాడు. అతనికి మరణం లేదు. అతనే చెప్పుకున్నట్టుగా, నా అక్షరాలు ప్రజాశక్తుల వ్యవహరించే విజయ ఐరావతాలు, నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు. ఈవేళ అందమైన ఆడపిల్లలున్నారు, కానీ అందమైన వెన్నెల మాత్రం అరుదే. ఆ వెన్నెలను అనుభవించాలంటే పెంట్హౌస్కు కాదు వెళ్లాల్సింది, తిలక్ కవిత్వంలోకి వెళ్ళాలి. ఒక్కోసారి ఆ వెన్నెల భయంకరంగానూ ఉంటుంది. కొసాకంటా చదివితే వెన్నెలెందుకు భయంకరమైందో తెలుస్తుంది. అందరికీ కవిత్వంలో ఉదాత్తమైన ఉన్నత శ్రేణి నాయకులు దొరికితే తిలక్కు మాత్రం బల్లపరుపు జీవితం కింద కాషన్గా దాచిన కోర్కెల సీక్రెట్ బాక్స్లోంచి తీసి ఉద్రేకాల్ని, సెక్సుని, శృంగారాన్ని, క్రైమ్ని, షాక్ని, లాటరీ కాగితాన్ని చాటుకుండా చూసుకుని నవ్వుకుని మీసం మెలేసుకుని మాట్లాడకుండా జెంటిల్మెన్లా మత్తుగా పడుకుంది గొంగళి పురుగు అనే గొంగళి పురుగులాంటి సామాన్యుడు కనపడ్డాడు. మధ్యతరగతి మనుషులు చాలీ చాలని జీతాలు, తీరని కోరికలు సాక్షాత్కరిస్తాయి. మనం రోజూ చూసే పోస్ట్మ్యాన్ చేతుల వంకే చూస్తాం మనం. తిలక్ మాత్రం ఇన్ని ఇళ్ళు తిరిగినా నీ గుండె బరువు దింపుకోవడానికి ఒక్క గడప లేదు, ఇన్ని కళ్ళు పిలిచినా ఒక్క నయనం నీ కోటు దాటి లోపలకు చూడదు, ఉత్తరం ఇచ్చి నిర్లిప్తుడిలాగా వెళ్ళిపోయే నిన్ను చూసినప్పుడు తీరం వదిలి సముద్రంలోకి పోతున్న ఏకాకి నౌక చప్పుడు అంటూ కోటు దాటి లోపలికి చూడగలిగాడు. పోస్ట్మ్యాన్ గుండె చప్పుడు వినగలిగాడు. మనందరికీ దీపాలు దారి చూపిస్తే తిలక్కి సమాధి మీద దీపం చావుని వెలిగించి చూపుతుంది, దేవాలయంలోని దీపం దేవుని బందిఖానాను తెలుపుతుంది, యాడమ్ అండ్ ఈవ్లు చేసిన పాపం ఇలపై వెలిగించిన తొలి దీపం అని తెలిసింది. ఎంతటి చారిత్రక వాస్తవిక దృక్పథమో! మజాకి పదవీ వ్యామోహం, మద్యపానం వృధా వృధా, గజానికొక గాంధారి కొడుకు గాంధీగారి దేశంలో అంటూ కొండ బద్దలు కొట్టి పారేశాడు. అంతేకాదు, చైనాలో చౌ ఎన్లై పెద్ద అబద్ధం మడుగు అని కూడా అప్పట్లోనే చెప్పాడు. పల్లెటూరి పిల్లకు సినీతార దివాస్వప్నం, పట్నవాసం షోకిల్లాకు హాలీవుడ్ భూతల స్వర్గం అని కూడా అన్నాడు. ఇప్పటికీ మార్పులేని సత్యం. ఎన్నికలలో ఎగరేసి వాగ్దానపు కత్తులకి మనకన్నా పిడి దగ్గర వాడి ఎక్కువ అని స్పష్టంగా చెప్పాడు. వెర్రి వెర్రి పోకడల గురించి ప్రస్తావిస్తూ ఇది పసితనం ప్లస్ వెర్రితనం ఇంటూ డికడెన్స్, ఈ కషాయం వికటిస్తుంది, ఈ వ్యవసాయం వెర్రితలలు వేస్తుంది అని నిక్కచ్చిగా చెప్పేశాడు. ఇది ఇవాల్టి పాలకులకు అర్థమైతే ఎంత బావుణ్ణో కదా. యుద్ధానికి వ్యతిరేకంగా శాంతి కోసం ఎంత పరితపించాడో.
సదా ప్రజాహితైషిణి సుభాషిణి గర్వం లేని రాణి కల్లని క్రౌర్యాన్ని కాలుష్యాన్ని తిరస్కరిస్తుంది, తెల్లని పావురాల్ని సరదాగా ఎగరేస్తుంది, చల్లని తల్లి చక్కని చెల్లి, ఆమె పేరు శాంతి అంటూ శాంతి మంత్రాన్ని జపించాడు. ఆ నిత్య రసగంగాధర తిలకానికి జయంతి నివాళులతో శ్రీ చక్రావధానుల రెడ్డెప్ప ధవేజీ, నరసాపురం, తొమ్మిది ఏడు సున్నా మూడు ఒకటి ఒకటి ఐదు ఐదు ఎనిమిది ఎనిమిది. ఇదండి చక్రావధానుల రెడ్డెప్ప ధవేజీ గారు రాసిన వ్యాసం. వచ్చేవారం మరో మంచి కథలతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.